ప్రముఖ నటి shefali jariwala ఆకస్మిక మృతి ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్. నలభై రెండేళ్ల షెఫాలి మృతి విషయంలో రకరకాల అనుమానాలు, అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఆమెది సహజ మరణమేనా, లేకపోతే ఎవరైనా హత్య చేశారా, ఆమె మరణం వెనుక ఎవరైనా ఉన్నారా అని అనుమానాలు చాలా మందిలో రైజ్ అవుతున్నాయి. ఆమె మృతిపై ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పోలీసుల నుంచి తాజాగా ఓ సమాచారం అందుతోంది. షెఫాలి మరణం తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఆమె మృతిపై ఇన్వెస్టిగేషన్ చేస్తోంది. ఇందులో భాగంగానే ఆమె ఉంటున్న గదిలో తనిఖీలు చేపట్టింది. అదే సమయంలో షెఫాలి గదిలో కొన్ని ఆధారాలు పోలీసులకు లభించాయి. షెఫాలి ఇంట్లో ఫ్రిడ్జ్ ను ఓపెన్ చేసి అందులో తనిఖీ చేసినప్పుడు పోలీసులకు కొన్ని మెడిసిన్స్ లభ్యమయ్యాయి. అవి anti ageing medicines. Anti ageing medicines తో పాటు మల్టీవిటమిన్ టాబ్లెట్స్, అలాగే తన ఫెయిర్నెస్ ఇంక్రీజ్ చేసుకోవడం కోసం వాడే కొన్ని మెడిసిన్స్ కూడా లభ్యమయ్యాయి. షెఫాలి ఎటువంటి డాక్టర్ కన్సల్టేషన్ లేకుండా, ఎటువంటి ప్రిస్క్రిప్షన్ లేకుండా చాలా ఇయర్స్ నుంచి కూడా యూజ్ చేస్తున్నట్లు పోలీస్ శాఖ చెబుతోంది. అయితే ఇదంతా ఆమెకి ఏ విధంగా తెలుసు, ఎందుకు ఇంతకాలంగా యూజ్ చేస్తున్నారు అన్న ప్రశ్నలు కూడా తలెత్తాయి. అయితే యాంటీ ఏజింగ్ మెడిసిన్స్ ను చాలా మంది తమ యవ్వనాన్ని పెంపొందించుకోవడం కోసం వినియోగిస్తుంటారు. యాంటీ ఏజింగ్ మెడిసిన్స్ ద్వారా తమ యవ్వనాన్ని పెంపొందించుకోవడానికి, అలాగే వృద్ధాప్యం రాకుండా తమను తాము కాపాడుకోవడానికి చాలా మంది ట్రై చేస్తుంటారు. కానీ ఇది ఎప్పుడూ కరెక్ట్ కాదు. అటువంటి ఇంజెక్షన్స్ కానీ మెడిసిన్స్ కానీ ఎటువంటి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా, డాక్టర్ సలహా లేకుండా తీసుకోవడం ఎప్పటికీ కూడా మంచిది కాదు, ప్రమాదకరమని వైద్యులు చెబుతున్నారు. అయితే షెఫాలి విషయానికి వస్తే ఎనిమిది సంవత్సరాల క్రితం ఒక డాక్టర్ సలహాతో ఈ యాంటీ ఏజింగ్ మల్టీవిటమిన్ టాబ్లెట్లను యూజ్ చేస్తున్నట్లు తెలిసింది. అయితే ఆమె అక్కడితో ఆపేయలేదు. అంతటితో ఆపేయకుండా ఆమె కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. అంటే రెగ్యులర్ మానిటరింగ్ లేదు. మనం ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు ఒకసారి డాక్టర్ కి చూపించుకొని టాబ్లెట్స్ పూర్తయ్యాక మళ్ళీ డాక్టర్ ని కన్సల్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే షెఫాలి చాలా కాలం నుంచి ఎసిడిటీతో అలాగే గ్యాస్ ట్రబుల్ తో కూడా ఆమె బాధపడుతున్నట్లు తెలుస్తుంది. అయితే వీటికి సంబంధించి కూడా ఆమె ఎప్పుడూ డాక్టర్ ని కన్సల్ట్ చేయలేదు. అలాగే తన సొంతంగా టాబ్లెట్స్ తెచ్చుకొని యూజ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఎనిమిది సంవత్సరాల క్రితం డాక్టర్ సలహా తీసుకుని ఆమె యాంటీ ఏజింగ్ మెడికేషన్ స్టార్ట్ చేసింది. దాన్ని ఆపేయకుండా రెగ్యులర్ మానిటరింగ్ అనేది లేకుండా ఆమె కంటిన్యూ చేయడం వల్ల అదే ఆమె ప్రాణం మీదకు వచ్చిందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. shefali jariwala మరణం వెనుక ఈ మెడిసిన్సే కారణమా, లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా అన్నదానికి ఫైనల్ రిపోర్ట్ వస్తేనే వాస్తవాలు తెలిసే అవకాశం ఉంది. యాంటీ ఏజింగ్ మందులు అనవసరంగా తీసుకోవడం ప్రమాదకరం. షెఫాలి యాంటీ ఏజింగ్ మందులకు ఎటువంటి వైద్య పర్యవేక్షణ లేకుండా చాలా కాలంగా తీసుకుంటుంది. ఇది ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ముఖ్యంగా ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు అవసరం. మందులు సరైన డోస్లో సరైన సమయంలో తీసుకోవడం తప్పితే అవి హానికరంగా మారొచ్చు. డాక్టర్ సలహా లేకుండా మందులు తీసుకోవడం ప్రమాదకరం. మందులు స్వయంగా తీసుకోవడం శరీరంపై అనేక ప్రతికూల ప్రభావాలు చూపొచ్చు.
పోలీసుల దర్యాప్తు ఆధారంగా మరణానికి మందులే కారణమవుతాయని భావిస్తున్నారు. ప్రాథమిక దర్యాప్తులో ఎలాంటి ఇతర శారీరక గాయాలు, హత్యకు సంబంధించిన ఆధారాలు లేవు. కాబట్టి మందుల కారణంగా ఆమె ఆరోగ్యం క్షీణించి మరణించిందనే అనుమానం వ్యక్తమవుతుంది. ఎసిడిటీ, గ్యాస్ సమస్యలను నిర్లక్ష్యం చేయడం ప్రమాదకరం. షెఫాలి ఎప్పటికప్పుడు షెఫాలి ఎప్పటికప్పుడు ఎసిడిటీ మందులు తీసుకుంటూ వచ్చి ఎటువంటి వైద్య పర్యవేక్షణ లేకుండా ఉండడం ఆరోగ్య సమస్యలను మరింత తీవ్రతరం చేసింది. దీనివల్ల గుండె, జీర్ణక్రియలో సమస్యలు ఏర్పడవచ్చు. ప్రస్తుత పరిస్థితుల్లో సహజ చికిత్సలకు ప్రాధాన్యం ఇవ్వడం అవసరం. మందులు కాకుండా సహజ మార్గాలు, ఆహారం, జీవనశైలిలో మార్పులు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కీలక పాత్ర వహిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.